Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఫిలిప్పీయులకు రాసిన రెండో పత్రికలో ఒక మాట అంటున్నాడండి. మనుషులు పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తను తానే రిక్తను రిక్తకునుగా చేసుకునెను అని రాసిందండి. ఆయన ఆకారమందు మనుషుడిగా కనపడి మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తనను తాను తగ్గించుకొని భూమి మీద ఉన్నవారిలో కానీ, చూడండి, భూమి కింద ఉన్నవారు కానీ కానీ ప్రతి మోకాలు ఏసునామములో వంగునట్లు ఆయన చేశాడంటండి. ఆయన లోకంలో ఒక మనిషి రూపం మాత్రమే ధరించుకున్నాడంటే, దాసుని స్వరూపం ధరించుకున్నాడండి, తగ్గించుకొని ఉన్నాడంటండి. చూడండి, వెనక నుంచి పిడుగుద్దులు గుద్దుతున్నారు, ముఖం మీద ఉమ్మేస్తున్నారు, అనేకమైన విచిత్ర కార్యక్రమాలు చేశారండి అలనాడు. అనేక విషయాలు చేశారు. ఆయన రక్షకుడు కాదని, యెహోవా దేవుడు నువ్వు దేవుడు కాదని చెప్పేసి ముఖం మీద ఊసారు, కొట్టారు. సరే ఏమండి, చెంటకాలు తీసుకుని కొరడా దెబ్బలు కొట్టారండి. ఇంచుమించుగా చాలాసార్లు కొట్టి ముప్పై తొమ్మిది సార్లు కొట్టినట్లుగా లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయి. చూడండి, ప్రియమైన దేవుని విశ్వాసులారా, అనేకులు కూడా బాప్తిసం తీసుకునండి, రక్షణ పొందండి. ఆయన కాలం సమీపించదని లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయండి. ఇంచుమించుగా రెండు వేల సంవత్సరాల క్రితమే కాలం సమీపిస్తుంది. అనేకులు మారు మారు మనసు పొంది బాప్తిసం పొందారండి. ఇంకనూ సమయం మించిపోలేదు, రక్షణ పొందండి. ఆయన రాజ్యం ఏమండి, ఆయన రొట్టె, ఆయన ద్రాక్షారసం తాగండి, నిత్య నిత్య జీవులకు మీకు ప్రవేశిస్తారని యేసునామం పేరిట తెలియజేస్తా ఉన్నాండి. ఆమేన్. హల్లెలూయా.